జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
జగిత్యాల పట్టణ అర్బన్ మండలానికి చెందిన నూట ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి, తొంభై ఎనిమిది మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణ మరియు అర్బన్ మండలానికి చెందిన నూట ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన నలభై ఐదు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు, తొంభై ఎనిమిది మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన తొంభై ఎనిమిది లక్షల పదకొండు వేల రూపాయల విలువ గల చెక్కులను సోమవారం మధ్యాహ్నం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహకారంతో జగిత్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ గిరి నాగభూషణంతో పాటు మాజీ వైస్ చైర్మన్ కోలి శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ ఎల్లారెడ్డి, అడవాల లక్ష్మణ్, తహసీల్దార్ రామ్మోహన్, బాలశంకర్, ములాస మహేష్, గుడిసెల గంగాధర్, రాజేశ్వర రెడ్డి, దుమల రాజ్కుమార్, జంబర్తి శంకర్, శ్రీరామ్ భిక్షపతి, ఫిరోజ్, ప్రభాకర్, మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలి. ప్రజావాణి ఫిర్యాదులు అరవై ఒకటి. కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత కల్పించి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ వెంట వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులతో మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి వస్తారన్నారు. అధికారులు వారి వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటుగా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు. కాగా ఈ సోమవారం నాటి ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం అరవై ఒక్క ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులు పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాధితుల సమస్యల పరిష్కారానికి చర్యలు. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చూడాలని అధికారులకు ఆదేశం. అనేక రకాల సమస్యలతో పోలీసులను ఆశ్రయించే బాధితులకు సత్వర న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవడమే గ్రీవెన్స్ డే ముఖ్య లక్ష్యమని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. ప్రతి సోమవారం ప్రజల సౌకర్యార్థం నిర్వహించే గ్రీవెన్స్ డేలో భాగంగా ఉదయం పదకొండు గంటలకు జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఇరవై ఒక్క మంది అర్జీలతో ఎస్పీ స్వయంగా కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. సంబంధిత అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి ఫిర్యాదుల పూర్తి వివరాలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. గ్రీవెన్స్ డేలో వచ్చే ఫిర్యాదులను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడంతో పాటు పెండింగ్లో లేకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. బాధితుల యొక్క ప్రతి ఫిర్యాదులను ఆన్లైన్లో పొందుపరుస్తూ నిత్యం పర్యవేక్షణ చేస్తున్న జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ కార్యక్రమం. జగిత్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ పార్టీ కార్యాలయంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు రాగిల సత్యనారాయణ, మ్యాన మహేష్, ఓరుగంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ భారతదేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం, ప్రత్యేక ప్రతిపత్తి తొలగించడం, జమ్మూ కాశ్మీర్లో మూడు రాష్ట్రాలుగా చేయడం, అనంతరం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించడం జరిగిందని, ఆ రోజున్న డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బలిదాన్ కారణంగానే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ విముక్తి జరిగిందని తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ నల్వాల తిరుపతి, జిల్లా కార్యాలయ ఇన్ఛార్జ్ జుంబర్తి దివాకర్, జిల్లా కార్యదర్శి పెద్ద గంగారాం, పిల్లి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, మండల అధ్యక్షులు ఇట్నేని రమేష్, కొక్కుల గణేష్, కైతి శంకర్, ఆముద్ రాజు, సిరికొండ రాజన్న, గాదాసు రాజేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ రోజులో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటి తరం విద్యార్థులే, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా పాఠశాల, కళాశాలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల వలన కలుగు అనర్థాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో జిల్లాలోని ఉన్న విద్యాసంస్థలో ఉన్న విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్థానిక జిల్లా కేంద్రంలోని మానస హైస్కూల్లో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలను దూరంగా ఉండాలని, రాబోయే రోజుల్లో మాదక ద్రవ్యాలను నిర్మూలించేది నేటి తరం విద్యార్థులేనని అన్నారు. విద్యార్థుల దృష్టి తమ కెరియర్ మీద మాత్రమే ఉండాలని, నిషేధిత డ్రగ్స్ మరియు ఇతర మత్తు పదార్థాల వాడడం పట్ల విద్యార్థులు ఆకర్షితులు కావద్దని ఎస్పీ విద్యార్థులకు సూచించారు. ఈనాటి కార్యక్రమంలో D S P Raghuchandra, town inspector Karunakar, traffic S I Mallesham మరియు డైరెక్టర్ శ్రీధర్రావు, స్కూల్ ప్రిన్సిపాల్ రజిత, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని.
Because lot of expectations are there and there is lot of challenges also.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.